Represented by La Lens T V.
తెలంగాణలో భూమి కొనుగోలు చేయాలనుకునే ప్రతి ఒక్కరికి ఇది చాలా ముఖ్యమైన విషయం. తెలంగాణ రాష్ట్రంలో భూ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో భాగంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నాటికి భూమి లావాదేవీలలో చిన్న తప్పు జరిగినా కూడా అది జీవితాంతం కోర్టు కేసులకు దారితీస్తుందనే ప్రమాదం ఉంటుందంటూ ఈ మార్పులను తీసుకురావడం జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వం. అందుకే ఈ యొక్క మార్పుల గురించి ముందుగానే మనం తెలుసుకోవడం చాలా అవసరం. ఈ వీడియో ద్వారా ప్రజలకు సరైన అవగాహన కల్పించడం వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మన టాపిక్ అనేది పార్ట్ వైజ్గా చూద్దాం. నేను మీ Konganti Raju from Law Lens T V నుండి. పార్ట్ వన్ వచ్చేసి ఎందుకు కొత్త మార్పులు తెస్తున్నారు అంటే, ఇప్పటి వరకు భూమి యొక్క రిజిస్ట్రేషన్ వ్యవస్థలో అనేక సమస్యలు ఎదురయ్యాయి. అంటే నకిలీ డాక్యుమెంట్లు తయారు చేయడం, ఒకే భూమిని రెండుసార్లు అమ్మడం, డబుల్ రిజిస్ట్రేషన్ చేయించడం, మార్కెట్ విలువ కంటే తక్కువ ధర చూపించడం, మధ్యవర్తిత్వుల ద్వారా మోసాలు మోసాలు జరగడం వంటి సమస్యలు ఎక్కువయ్యాయి. దీనివల్ల కోర్టు కేసులు పెరిగి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యలను తగ్గించడానికి మరియు పారదర్శకత పెంచడానికి తెలంగాణ ప్రభుత్వం డిజిటల్ విధానాలను మరింత కఠినంగా అమలు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. పార్ట్ టూలో కొత్త మార్పులు ఏమిటి అంటే, భూమి యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఆధునికంగా మార్చేందుకు పలు మార్పులను తీసుకురావడం జరుగుతుంది. ముందుగా ఆన్లైన్లో స్లాట్ బుకింగ్ తప్పనిసరి చేయడం ద్వారా రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో గుంపులుగా ఉండే వ్యక్తులను తగ్గించే అవకాశం ఉంటుంది. భూమి యొక్క మార్కెట్ విలువను సిస్టమ్ ఆటోమేటిక్గా చూపిస్తుంది. దీనివల్ల తక్కువ విలువ చూపించి రిజిస్ట్రేషన్ చేయించుకునేటువంటి అవకాశం అనేది తగ్గుతుంది. రిజిస్ట్రేషన్ సమయంలో ఆధార్ మరియు బయోమెట్రిక్ ధృవీకరణ కఠినంగా అమలు కాబోతుంది. భూమిపై లోన్ ఉందా, కేసు ఉందా, నిజమైన యజమాని ఎవరు వంటి వివరాలను వెంటనే చెక్ చేసే విధానం కూడా ఆ సిస్టాన్ని తీసుకురావడం జరుగుతుంది. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే డాక్యుమెంట్లను డిజిటల్లో సేవ్ చేయడం జరుగుతుంది. ఈ మొత్తం వ్యవస్థను పర్యవేక్షించేది స్టాంపు మరియు రిజిస్ట్రేషన్ శాఖ, తెలంగాణ ప్రభుత్వం. అలాగే భూమి యొక్క వివరాలు సమన్వయం కోసం ధరణి, భూభారతి వంటి డిజిటల్ పోర్టలను ఉపయోగిస్తుంది. ఇక్కడ మనం పార్ట్ త్రీలో చూసినట్లయితే ప్రజలకు లాభాలు ఏమిటి దీనివల్ల అంటే, ఈ కొత్త విధానం అమల్లోకి వస్తే భూమి యొక్క లావాదేవీలు మరింత సురక్షితం అవుతాయి, మోసాలు తగ్గే అవకాశం ఉంటుంది, కోర్టు కేసులు తగ్గుతాయి, రిజిస్ట్రేషన్ ప్రక్రియ వేగవంతంగా పూర్తవుతుంది, భూమి యొక్క యాజమాన్యం స్పష్టంగా పెరుగుతుంది. దాంతోపాటుగా ప్రభుత్వం ఆదాయం కూడా సరిగ్గా చేరుతుంది. ముఖ్యంగా కొనుగోలు చేసే వ్యక్తికి భద్రత పెరగడం ఈ మార్పులలో ప్రధాన ప్రయోజనం. ఇక్కడ మనం పార్ట్ ఫోర్ చూసినట్లయితే భూ కొనుగోలు చేసే ముందు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటే ఈసీ అంటారు. ఈసీని తీసుకొని భూమిపై ఎలాంటి అప్పులు ఉన్నాయి లేదా కేసులు ఏమైనా ఉన్నాయా తెలుసుకోవాలి. పాత డాక్యుమెంట్లు, పాత పాస్బుక్ల వివరాలను కూడా పరిశీలించాల్సిన అవసరం కొనుగోలు చేసే వ్యక్తిది. భూమి యొక్క నిజమైన యజమాని ఎవరు నిర్ధారించుకోవాలి. అవసరమైతే అనుభవం ఉన్న లాయర్ అంటే అడ్వకేట్ సలహా కూడా తీసుకోవడం మంచిది.
ఈ యొక్క జాగ్రత్తలు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో సమస్యలు అనేవి తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో భూమి యొక్క రికార్డుల ఆధునికీకరణపై ప్రభుత్వం పనిచేస్తుందన్న ఈ యొక్క LPM number గురించి చర్చ బాగా జరుగుతుంది. అసలు LPM number అంటే ఏమిటి? LPM number అంటే సాధారణంగా ల్యాండ్ పార్సల్ మ్యాపింగ్ అని అంటారు. భూమి యొక్క ఏ చిన్న భాగాన్నైనా సరే ఖచ్చితమైన జీపీఎస్ కోఆర్డినేషన్ చేసి మ్యాప్ చేసి దాని యొక్క ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఇవ్వడం జరుగుతుంది. ఇది యొక్క పాత సర్వే నెంబర్లతో పోలిస్తే మరింత ఖచ్చితమైన డిజిటల్ గుర్తింపు వ్యవస్థగా పనిచేస్తుంది. అయితే సాధారణంగా సర్వే నెంబర్ అంటే పాత రికార్డుల ఆధారిత గుర్తింపుగా పాత రికార్డుల యొక్క ఆధారిత గుర్తింపు LPM number అనేది డిజిటల్ మ్యాప్ ఆధారిత గుర్తింపుగా వస్తుంది. అయితే ప్రభుత్వం సర్వే నెంబర్లను పూర్తిగా తీసేస్తుందా అంటే ప్రస్తుతం అందుబాటులో ఉన్నటువంటి సమాచారం ప్రకారం సర్వే నెంబర్లు పూర్తిగా తొలగించడం అనేది వెంటనే జరిగే విషయం కాదు. సాధారణంగా ప్రభుత్వం చేసే ప్రక్రియ ఏమిటనంటే పాత సర్వే నెంబర్లు అలాగే కొనసాగుతూ వస్తాయి. లీగల్ రిఫరెన్స్ కోసం కొత్త డిజిటల్ అంటే LPM number లేదా పార్సల్ ఐడి జత చేయడం జరుగుతుంది. అంటే పూర్తిగా తొలగించడం కాకుండా డ్యువెల్ ఐడెంటిటీ సిస్టమ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఇలాంటి వ్యవస్థలు ఇప్పటికే కొన్ని రాష్ట్రాలలో ప్రయోగాత్మకంగా కూడా జరగడం జరిగింది. అయితే ఎందుకు ఈ ఎల్పిఎం వ్యవస్థను తీసుకురావాలని సూచిస్తున్నారు అంటే దీని యొక్క ప్రధాన కారణం ఏమిటంటే భూమి యొక్క సరిహద్దులు స్పష్టంగా తెలుసుకోవడం జరుగుతుంది. దాంతోపాటుగా అక్రమాలను తగ్గించడం, కోర్టు వివాదాలు తగ్గించడం, డిజిటల్ రిజిస్ట్రేషన్ సులభతరం చేయడం, ప్రభుత్వ రికార్డులు ఒకే విధంగా ఉంచడం. ఈ యొక్క ప్రాజెక్టు సాధారణంగా drone survey, G P S mapping technology ద్వారా జరుగుతుంది. భవిష్యత్తులో ప్రభుత్వం ఈ యొక్క విధానం చేయవచ్చు. గ్రామం లేదా ప్రాంతంలో డ్రోన్ సర్వే భూమి యొక్క సరిహద్దుల యొక్క మ్యాపింగ్, యజమానుల వివరాలను వెరిఫికేషన్ చేసి కొత్త పార్సెల్ ఎల్పిఎం నెంబరును జనరేట్ చేస్తుంది. అయితే పాత రికార్డులతో లింకు చేయడం, రికార్డులను డిజిటల్ పోర్టల్లో అప్డేట్ చేయడం, ఉదాహరణకు ధరణి, భూభారతి వంటి పోర్టల్లో అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేస్తూ అందుబాటులో ఉంచుతారు. పాత సర్వే నెంబర్లను వదిలేసి కొత్తగా వచ్చేటువంటి ఎల్పిఏ నెంబర్ వస్తే ప్రజలు టెన్షన్ పడాల్సిన అవసరం ఉంటుందా అంటే సాధారణంగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యాజమాన్య హక్కులు అనేవి మారవు, భూమి పోదు, కేవలం గుర్తింపు విధానం మాత్రమే మారుతుంది. కానీ సర్వే సమయంలో భూమి యొక్క హద్దులు సరిగ్గా చూపించడం చాలా ముఖ్యం. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే సర్వే లేదా కొత్త సర్వే నెంబరు కేటాయించే జరిగేటప్పుడు పాత డాక్యుమెంట్లను రెడీగా ఉంచండి. ఫీల్డ్ వెరిఫికేషన్ సమయంలో హాజరు అవ్వడం. ఫీల్డ్ వెరిఫికేషన్ సమయంలో తప్పకుండా హాజరు కావాలి. పొరుగు వారితో సరిహద్దుల వివాదాలు ముందే క్లియర్ చేసుకొని పెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనం కంక్లూజన్లో మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే మొత్తానికి చెప్పాలంటే భూమి యొక్క రిజిస్ట్రేషన్లో తీసుకొస్తున్నటువంటి కొత్త మార్పులను ప్రజలకు రక్షణ కోసం మరియు రూపొందించబడడం జరిగింది. అయితే చట్టం ఎంత బలంగా ఉన్నా కూడా మనం జాగ్రత్తగా లేకపోతే మోసాలు జరిగే అవకాశం ఉంటుంది.
చట్టం మనకు రక్షణ ఇస్తుంది. సరైన అవగాహన మనల్ని పూర్తిగా కాపాడుతుంది. భూమి కొనుగోలు వంటి పెద్ద నిర్ణయం తీసుకునే ముందు తప్పనిసరిగా కొన్ని వివరాలు తెలుసుకొని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇప్పటి వరకు మనం LPM number అంటే ఏమిటి, భూమి యొక్క రిజిస్ట్రేషన్ ఎలా జరగబోతుంది, LPM number అనేది రావడం వల్ల పాత సర్వే నెంబర్లు అన్నీ కూడా తొలగిపోతాయా అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకోవడం జరిగింది. అయితే మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ కొంగంటి రాజు ఫ్రమ్ Law Lens TV నుండి. Thank you.